హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం Thanmai collections నుంచి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాము. సో ఈ వీడియోలో వచ్చేసరికి మొత్తం కూడా latest sarees collections with offers అయితే షేర్ చేస్తున్నారు. అసలు మిస్ అవ్వద్దు. సో ప్రతి ఒక్క శారీ కూడా చాలా యూనిక్ పీసెస్ అనమాట. అండ్ కలెక్షన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే చేస్తాము అని చెప్పారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ నెంబర్ తప్పకుండా మెన్షన్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. శారీ కూడా కొరియర్ ఇస్తారు. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ రోజు వీడియో వచ్చేసరికి మోస్ట్ వాంటెడ్ వీడియో అండి. ఈ వీడియోలో ఏ శారీ అయినా కూడా 399 రూపీస్ మాత్రమే అండి. డ్యామేజ్ అనేది ఉండదు, విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. నో డ్యామేజ్ అండి, విత్ బ్లౌజ్. ఇవన్నీ బ్రాండెడ్ sarees, చాలా బాగుంటాయండి. మ్యాష్లో quality and dola all mix ఉంటాయి. ఇది బ్లౌజ్ వస్తుందండి, ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్, కింద బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. చాలా బాగుంటుంది, రిచ్ పళ్ళు అయితే వస్తుంది. డ్యామేజ్ అనేది అస్సలు ఉండదండి. కాస్ట్ వచ్చేసరికి 399 అండి. చాలా బాగుంటాయి, విత్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ కలర్ చూడండి, గ్రీన్ కలర్ అండి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది. ఎక్సలెంట్ గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ. రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. ప్రైస్ చెప్పాను కదా, 399 ప్రైస్ ఓన్లీ అండి. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైజెస్. నెక్స్ట్ చూడండి, లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. బార్డర్ ఇలా వస్తుందండి. ప్రతిదీ కూడా నేను మీకు చెప్పాను కదా, బ్లౌజ్ ఈ బార్డర్కి ఇలా వస్తుంది. చాలా బాగుంటుందండి. అండ్ నో డ్యామేజెస్ అండి. ప్రతి శారీకి కూడా బ్లౌజెస్ ఉంటాయి. అందరూ కస్టమర్స్ మేడం ఒక 50 ఎక్స్ట్రా అయినా మాకు బ్లౌజెస్ ఉన్నవే కావాలి అని చెప్పేసి అడిగారు. అందుకనేసి బ్లౌజెస్ ఉన్నదే పెడుతున్నామండి. చాలా బాగుంటాయి, వితౌట్ డ్యామేజ్ అనమాట. ప్రైస్ కూడా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నామండి. చాలా అంటే చాలా బాగున్నాయి. క్వాలిటీ వచ్చేసరికి ఓన్లీ 399 రూపీస్ మాత్రమే అండి. అండ్ తర్వాత చూడండి, ఇట్లా పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. కింద వచ్చేసరికి ఇలా బార్డర్ వస్తుంది. ఇదంతా కూడా వీవింగ్ అండి, ఏది కాల్ ప్రింట్ కాదు. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. అండ్ తర్వాత చూడండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. కింద బార్డర్ వచ్చేసరికి వీవింగ్ బార్డర్ వస్తుందండి. మొత్తం ప్యూర్ జార్జెట్ అండి. బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఎక్సలెంట్ గా ఉందండి కలర్ వచ్చేసరికి. అండ్ చూడండి పళ్ళు, రిచ్ పళ్ళు, మొత్తం కూడా వీవింగ్ బార్డర్ అండి. చాలా బాగుంటాయి డిజైన్స్ వచ్చేసరికి. అండ్ తర్వాత శారీ చూడండి, నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుందండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. కింద వచ్చేసరికి వీవింగ్ బార్డర్, ప్యూర్ జార్జెట్ అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. క్వాలిటీ అయితే the best quality అండి. చాలా బాగుందండి. ప్రతి ఒక్కటి కూడా ఎక్సలెంట్ పీస్, ఎక్సలెంట్ కలెక్షన్స్ అండి. అండ్ తర్వాత చూడండి, పీచ్ కలర్ కాంబినేషన్ అండి. కింద మొత్తం కూడా వీవింగ్ బార్డర్ వస్తుందండి. చాలా బాగుంది. పళ్ళు ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుందండి. అండ్ శారీ మొత్తం ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుందండి. చాలా బాగుంటాయి ప్రతి శారీ కూడా. అన్నిటికీ బ్లౌజెస్ ఉంటాయి. అండ్ తర్వాత పికాక్ బ్లూ అండి. ఇదంతా కూడా సీక్వెన్స్ లైన్ వస్తుంది, గ్లిట్టర్ లైన్ వస్తుంది.
ప్యూర్ జార్జెట్ క్వాలిటీతో వస్తుంది. రిచ్ పళ్ళుతో అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది, బుటీ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుందండి. అండ్ చూడండి తర్వాత సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. అండ్ పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు అయితే వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. చాలా బాగుంది ప్రతి ఒక్క శారీ. ఇదంతా కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయండి డిజైన్స్ వచ్చేసరికి. క్వాలిటీ వచ్చేసరికి మ్యాష్లో క్వాలిటీ చాలా బాగుంటాయి. అండ్ తర్వాత చూడండి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి, చాలా ఎక్సలెంట్ గా ఉంది. అండ్ పళ్ళు రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. అండ్ బ్లౌజ్ చూడండి మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ శారీ అంతా ఆల్ ఓవర్ శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ గా ఉంటుంది కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ. అండ్ తర్వాత కలర్ లో ఇందాక ఈ కలర్ చూపించాను, డిజైన్ చేంజ్ అయిద్దండి బార్డర్ కానీ మొత్తం ఇది బార్డర్ వేరే వస్తుంది. అండ్ పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. అండ్ చూడండి ఆల్ ఓవర్ శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుందండి ప్రతి శారీ కూడా. ప్యూర్ అంటే ప్యూర్ జార్జెట్ క్వాలిటీ అండి, మ్యాష్లో క్వాలిటీ. అండ్ తర్వాత నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి, చాలా ఎక్సలెంట్ గా ఉంది. అన్ని వీవింగ్ బార్డర్స్ అండి. అండ్ చూడండి ప్రతి దానికి బ్లౌజ్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుందండి. చాలా బాగుంటాయి డిజైన్స్ వచ్చేసరికి. అండ్ తర్వాత శారీ చూడండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ తర్వాత టూ సైడ్స్ ఇట్లా రెడ్ బార్డర్ అయితే వస్తుందండి. శారీ అంతా ఈ విధంగా ఉంటుందండి, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది, పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. ప్రైస్ చెప్పాను కదా, 400 రూపీస్ మాత్రమే అండి. 399 రూపీస్ అండి, అంటే 1 రూపీ తక్కువ 400. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో, బాందిని డిజైన్ అయితే వస్తుంది, చాలా బాగుంది. విత్ కింద వచ్చేసరికి మొత్తం కూడా బార్డర్ స్టైల్ ఎక్సలెంట్ గా ఉంది. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ తర్వాత శారీ చూడండి, ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఎల్లో కలర్ ఫ్లోరల్ తో అయితే వస్తుంది. కింద two sides plain satin border వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుందండి. చాలా బాగుందండి, ఎక్సలెంట్ గా ఉంది డిజైన్ వచ్చేసరికి. అండ్ తర్వాత చూడండి లావెండర్ కలర్ కాంబినేషన్ తో అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ ఇదంతా సాటిన్ బార్డర్ అయితే వస్తుంది. చాలా బాగుంది కలర్ కానీ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుందండి. ప్రతి డిజైన్ కూడా మార్వలస్ గా ఉంది, చాలా బాగుంది. అండ్ ఇది చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. అండ్ చిన్న కింద వచ్చేసరికి గ్యాప్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది మనకి. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. ఇదిగోండి శారీ అంతా ఇట్లా వస్తుంది. ప్రైస్ అంటే మీకు డిపెండ్స్ అపాన్ మోడల్ని బట్టి ఉంటుందండి, డిపెండ్స్ అపాన్ ఫ్యాబ్రిక్ని బట్టి ఉంటుంది. చూడండి కల్నేత షేడ్ అనమాట. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్, చిన్న చిన్న బుటీస్ వస్తాయి. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇలాగ వస్తుంది. చాలా బాగుంది డిజైన్ కానీ మొత్తం ప్యాటర్న్స్ కానీ.
అండ్ తర్వాత శారీ చూడండి, ఎల్లో శారీ అండి. మొత్తం ఫ్లోరల్ డిజైన్, కింద వచ్చేసరికి వైలెట్ కలర్ వీవింగ్ బార్డర్ వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు అయితే వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లా ఫ్లోరల్ ఫ్లవర్ వస్తుందండి. చాలా ఎక్సలెంట్ గా ఉంది డిజైన్ వచ్చేసరికి. అండ్ తర్వాత శారీ చూడండి, ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. మొత్తం గ్లిట్టర్ లైన్ అయితే వస్తుందండి. మొత్తం రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా లీఫ్ డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇదిగోండి ఇట్లా గ్లిట్టర్ లైన్ అయితే వస్తుంది. చాలా బాగుంది కలర్ వచ్చేసరికి. అండ్ తర్వాత శారీ చూడండి, పింక్ కలర్ శారీ అండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది అనమాట. పళ్ళు రిచ్ పళ్ళు అయితే వస్తుంది. కంప్లీట్ శారీ అంతా ఇలా ఉంటుంది. చాలా బాగుంది. అండ్ అందులోనే ఇంకొక కలర్ కాంబినేషన్ అండి, వైలెట్ కలర్ కాంబినేషన్తో అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుంది. శారీ మొత్తం ఇట్లా ఉంటుంది. చాలా ఎక్సలెంట్ గా ఉంది. అండ్ తర్వాత శారీ చూడండి, ఆరెంజ్ కలర్ తో పింక్ గ్యాప్ బార్డర్ అయితే వస్తుంది. మొత్తం క్వాలిటీ కానీ డిజైన్ కానీ చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. పళ్ళు రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుందండి. చాలా ఎక్సలెంట్ గా ఉంది డిజైన్ వచ్చేసరికి. నెక్స్ట్ శారీ చూడండి, ఇట్లా నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ తో ఉంటుంది. కింద అంతా కూడా వీవింగ్ బార్డర్స్ అండి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి డిజైన్స్ కానీ కలెక్షన్స్ కానీ అన్ని. ఇది బ్లౌజ్ వస్తుంది, రిచ్ పళ్ళుతో అయితే వస్తుంది. శారీ అంతా ఈ విధంగా వస్తుంది. రేట్ చెప్పాను కదా మీకు, ఓన్లీ 400 రూపాయలు, 399 రూపీస్ అండి. ఇది చూడండి, next peacock blue colour combination, కింద బార్డర్ కూడా హైలైట్ గా ఉంటుంది. శారీ అంతా ఈ విధంగా వస్తుంది. అండ్ రిచ్ పళ్ళు వస్తుంది. ప్రతి శారీకి బ్లౌజ్ అనేది ఉంటుందండి, వితౌట్ డ్యామేజ్ అన్నమాట. చాలా బాగుంటాయి. అండ్ ఇది చూడండి, లావెండర్ కలర్ కాంబినేషన్, కింద వచ్చేసరికి వీవింగ్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంటాయి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు అండి. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, డోలా ఫ్యాన్సీ sarees బయట చాలా ప్రైజెస్ అమ్ముతున్నారు. విత్ వీవింగ్ బార్డర్స్ అయితే వస్తుంది. లావెండర్ కలర్ శారీ అన్నమాట. అండ్ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇదంతా కూడా వీవింగ్ బార్డర్తోనే అయితే వస్తుంది. డిజైన్ చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్ గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా చెక్ ప్యాటర్న్ వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, మనకి ఇట్లా బ్లూ కలర్ కాంబినేషన్ లో అయితే వస్తుంది. ఇదంతా కూడా రెడ్ వీవింగ్ బార్డర్ అండి. పళ్ళు రిచ్ పళ్ళుతో అయితే వస్తుంది. అండ్ శారీ మొత్తం ఈ విధంగా అయితే వస్తుంది. చాలా బాగుంది కలెక్షన్ వచ్చేసరికి. అండ్ చూడండి, లావెండర్ కలర్ కి ఎల్లో కలర్ బార్డర్ అండి. ఎక్సలెంట్ గా ఉంది డిజైన్ వచ్చేసరికి. అండ్ చూడండి ఆల్ ఓవర్ అంతా ఇలా ఉంటుంది. వావ్ అంటే వావ్ అండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఎల్లో కలర్ కలంకారీ బ్లౌజ్ అయితే వచ్చింది. అండ్ ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉంది. ఎవరైతే ఫస్ట్ బుక్ చేసుకుంటారో వాళ్ళకే అన్నమాట. చాలా బాగుంది శారీ వచ్చేసరికి. అండ్ తర్వాత శారీ చూడండి, blue colour combination, navy blue colour combination అయితే వస్తుంది. ఎల్లో కలర్ వీవింగ్ బార్డర్ అండి. చూడండి బార్డర్ ఎంత బాగుందంటే అంత బాగుంది. ప్రతిదీ కూడా అన్ని వీవింగ్ బార్డర్స్ తోనే వస్తాయండి. అండ్ చూడండి చాలా ఎక్సలెంట్ గా ఉంది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. ఇట్లా రిచ్ పళ్ళు వస్తుందండి. అండ్ బ్లౌజ్ చూడండి ఇలా చెక్ ప్యాటర్న్ తో అయితే వస్తుంది. చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి కలెక్షన్స్ వచ్చేసరికి.
అండ్ తర్వాత చూడండి, మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ తో అయితే ఉంది, పింకిష్ అన్నమాట. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. రిచ్ కింద బార్డర్ కూడా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళుతో అయితే వస్తుందండి. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. అండ్ తర్వాత black with pink colour combination అండి, మ్యాష్లో అండి. చూడండి, వీవింగ్ బార్డర్తో అయితే వస్తుంది. చాలా బాగుంది. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా వస్తుందండి. ఎక్సలెంట్ గా ఉంది. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ పళ్ళు విత్ పళ్ళుతో అయితే వస్తున్నాయి. ప్రతిదీ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. అండ్ నెక్స్ట్ చూడండి, మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. మస్టర్డ్ ఎల్లోతో వస్తుంది. మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. వీవింగ్ బార్డర్స్ అయితే వస్తాయండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. శారీ అంతా ఇట్లా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా లీవ్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లా ఫ్లోరల్ డిజైన్ అయితే ఉంటుందండి. అండ్ తర్వాత చూడండి, మనకి ఎంత బాగుందో క్వాలిటీ వచ్చేసరికి. అండ్ ఇది చూడండి, పళ్ళు మనకి బార్డర్ వచ్చేసరికి వీవింగ్ బార్డర్ వస్తుందండి. అండ్ చూడండి, మ్యాష్లో క్వాలిటీ చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంది ప్రతిదీ కూడా. అండ్ పళ్ళు వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. చాలా క్లాసీగా ఉంది. అండ్ పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళుతో అయితే వస్తుంది అనమాట. అండ్ తర్వాత చూడండి, మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ తో అయితే ఉంటుందండి. గ్రీన్ కలర్ వీవింగ్ బార్డర్ తో అయితే వస్తుంది. మొత్తం ఇట్లా జరీ డిజైన్ అయితే వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుందండి. బ్లౌజ్ మనకి శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది డిజైన్ వచ్చేసరికి. అండ్ తర్వాత చూడండి, maroon red pinkish colour combination అండి. ఇట్లా ఇలా డిజైన్ అయితే వస్తుంది. అండ్ చూడండి, మనకి పళ్ళు రిచ్ పళ్ళు అయితే వస్తుంది. ఎక్సలెంట్ గా ఉంది డిజైన్, కలర్ కాంబినేషన్ మొత్తం కూడా. అండ్ చాలా బాగున్నాయి ప్యాటర్న్స్ వచ్చేసరికి. అండ్ తర్వాత శారీ చూడండి, స్కై బ్లూ కలర్ కాంబినేషన్ లో అయితే ఉంటుంది. బ్లూకి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా వీవింగ్ బోర్డర్స్ అండి. డిజైన్ చూసుకోండి పర్టికులర్ గా. ఇదంతా కూడా కలంకారీ ప్యాటర్న్ వచ్చింది, విత్ గ్లిటర్ లైన్ వచ్చింది అనమాట. అండ్ పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా చెక్ ప్యాటర్న్ లో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. అండ్ తర్వాత శారీ చూడండి, మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ తో అయితే వస్తుంది. మొత్తం కూడా వీవింగ్ ప్యాటర్న్ లో అయితే ఉంటుంది. స్మాల్ చెక్ అయితే వస్తుందండి. అండ్ బ్లౌజ్ ఇలా చెక్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ చూడండి, మనకి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. అండ్ తర్వాత శారీ చూడండి, పింక్ కలర్ కాంబినేషన్ అండి. దానికి వచ్చేసరికి బోర్డర్ కానీ డిజైన్ కానీ హైలైట్ గా ఉంటుంది. అండ్ చూడండి ఎలా ఉందంటే ఇలా చాలా బాగుంది. రిచ్ పళ్ళుతో అయితే వస్తుంది. ప్రతిదీ కూడా ఎక్సలెంట్ గా ఉందండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ అంతా ఈ విధంగా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ చూడండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ కలర్ కి ఇలా వస్తుంది. మనకి బార్డర్ వచ్చేసరికి ఇలా జరీ బార్డర్ వస్తుంది. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. అండ్ చూడండి ఎంత బాగుందో చూడండి. అండ్ చూడండి, పళ్ళు రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూడండి, pink colour combination, sky blue colour border అయితే వస్తుంది. చాలా బాగుందండి డిజైన్ వచ్చేసరికి. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు అయితే ఉంటుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా చెక్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. రెండు కలర్ కాంబినేషన్ తో అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూడండి, లావెండర్ కలర్ కాంబినేషన్ తో అయితే వస్తుంది. కింద వచ్చేసరికి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి.
బాగుంది కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చిన్న చెక్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఈ విధంగా వస్తుంది అనమాట. అండ్ తర్వాత చూడండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ కి సీక్వెన్స్ లైన్ అయితే వస్తుంది. శారీ అంతా ఈ విధంగా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా pink contrast blouse, all over sari అంతా ఇట్లా. ఇది కూడా మనకి డిజైన్ తో అయితే వస్తుంది. చాలా మంచిగా ఉంటుంది లుక్ వచ్చేసరికి. అండ్ తర్వాత చూడండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. దానికి వచ్చేసరికి రెడ్ కలర్ ఇట్లా ప్యాటర్న్ ఉంటుంది. అండ్ చూడండి, మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది, చెక్ బ్లౌజ్ వస్తుంది. అండ్ చూడండి, పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. అండ్ తర్వాత శారీ చూడండి, బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. పళ్ళు వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా డాట్స్ వస్తుంది. శారీ అంతా ఇలా ఉంటుంది. క్వాలిటీ వచ్చేసరికి ఫైన్ క్వాలిటీ అండి, చాలా బాగుంది. అండ్ తర్వాత శారీ చూడండి, మనకి యాష్ కలర్ కాంబినేషన్తో అయితే వస్తుంది. దానికి సీ గ్రీన్ కలర్ బార్డర్తో అయితే వస్తుంది అనమాట. మొత్తం గ్లిట్టర్ లైన్. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు అయితే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంటుంది. అండ్ తర్వాత చూడండి, ఆరెంజ్ కలర్ కాంబినేషన్కి కింద ఈ కలర్ అయితే వస్తుంది. మళ్ళీ పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు అయితే వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. అండ్ చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది అనమాట. అండ్ తర్వాత చూడండి, pink colour combination with peach అండి. చాలా బాగుంది బార్డర్ వచ్చేసరికి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. పింకిష్ పీచ్ అండి. అండ్ చూడండి, పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి బార్డర్ కలర్ చాలా బాగున్నాయి అండి ఈ మోడల్ అయితే. అండ్ తర్వాత లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. దానికి వచ్చేసరికి కింద ఈ కలర్ వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. బ్లూ కలర్ తో అయితే వస్తుంది. అండ్ తర్వాత చూడండి, బ్రిక్ కలర్ కాంబినేషన్ కి ఎల్లో కలర్ బార్డర్ అయితే వస్తుంది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ వచ్చేసరికి. అండ్ చూడండి, పళ్ళు కూడా ఎంత గ్రాండ్ ఉందంటే అంత గ్రాండ్. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. అండ్ తర్వాత శారీ చూడండి, మనకి ఇట్లా గ్రే కలర్ కాంబినేషన్ లో అయితే ఉంటుంది. మొత్తం ఈ విధంగా వస్తుంది. రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. చాలా క్లాసీగా ఉందండి. శారీ కట్టుకుంటే మంచి లుక్ వస్తుంది. అండ్ ఇది చూడండి, మనకి పింక్ కలర్ కాంబినేషన్ తో అయితే వస్తుంది. మొత్తం కూడా ఇట్లా లైన్ వస్తుందండి. 800 రూపీస్ క్వాలిటీ అండి. క్వాలిటీ అంత బాగుంటుంది. బ్లౌజ్ చూడండి, ఇలా వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది. శారీ అంతా ఈ విధంగా వస్తుంది. ఇట్లా లైన్ వస్తుందండి. చాలా బాగుంటుంది కట్టుకుంటే. అందులోనే ఇంకో కలర్ కాంబినేషన్ అండి, ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఎల్లో కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా చిన్న డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. అండ్ చూడండి ఎంత బాగుందో చూడండి. అందులోనే ఇది పీచ్ కలర్ కాంబినేషన్తో అయితే వస్తుందండి. శారీ కంప్లీట్గా ఈ డిజైన్ అయితే వస్తుందండి. చాలా ఎక్సలెంట్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా చిన్న చిన్న బుట్టి వస్తుందండి. శారీ అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూడండి, మనకి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది కలర్, చాలా క్లాసీ కలర్ కాంబినేషన్ అండి. అండ్ వైట్ కలర్తో డిజైన్ వస్తుంది, రిచ్ పళ్ళు అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూడండి, పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్తో అయితే వస్తుందండి. చాలా ఎక్సలెంట్గా ఉంది డిజైన్ వచ్చేసరికి. పికాక్ బ్లూతో అయితే వస్తుందండి, మొత్తం ఫ్లవర్ డిజైన్తో అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అండి, పళ్ళు వచ్చేసరికి పార్ట్లో ఉంటుంది. అండ్ చూడండి, శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వస్తుంది. నెక్స్ట్ చూడండి, పింక్ కలర్ కాంబినేషన్తో అయితే ఉంటుంది. పింక్కి ఫ్లవర్ డిజైన్ అండి. అండ్ చూడండి, బ్లౌజ్ వచ్చేసరికి స్కై బ్లూ కలర్తో అయితే ఉంటుంది, రిచ్ పళ్ళు అయితే వస్తుంది. శారీ అంతా కూడా ఈ ప్యాటర్న్లో ఉంటుంది, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. దానికి వచ్చేసరికి నేవీ బ్లూ కలర్ బార్డర్ అయితే వస్తుంది. అసలు ఎంత బాగున్నాయో షైనింగ్తో, చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా వస్తుందండి. అండ్ చూడండి, ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, ఎలిఫెంట్ గ్రేతో అయితే ఉంటుంది. మేతి కలర్ విత్ ఎలిఫెంట్ గ్రే అండి, చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి లైన్స్ వస్తాయి, సీక్వెన్స్ లైన్స్, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళుతో అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, గ్రీన్ కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి, చాలా ఎక్సలెంట్ గా ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూడండి, పీచ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ దానికి స్కై బ్లూ కలర్ బార్డర్ అయితే వస్తుందండి. మొత్తం గ్లిట్టర్ లైన్ తో అయితే ఉంది. And sky blue colour blouse వస్తుంది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ. పళ్ళు రిచ్ పళ్ళు అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. అదే మోడల్లో చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇప్పటికి 3 చూపించండి. ఇది వచ్చేసరికి ఇంకో కలర్ కాంబినేషన్ అండి. చూడండి, బ్లూ షర్ట్ తో మిక్స్ అయి ఉంటుంది with red colour combination, rich పళ్ళు అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుంది. శారీ ఇది, బ్లౌజ్ ఇది ఎక్స్ట్రాడినరీగా ఉందండి. అండ్ నెక్స్ట్ చూడండి, వైలెట్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. ఇదిగోండి, శారీ అంతా ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియోలో మీకు ఏది నచ్చినా 399 రూపీస్ మాత్రమే అండి. విత్ బ్లౌజెస్తో అయితే ఉంటాయి. అండ్ గివ్ అవే అనేది ఉంది. ఎవరైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మంచి కామెంట్ పోస్ట్ చేస్తారో వాళ్ళకు గివ్ అవే అనేది ఇస్తామన్నమాట. Thank you for watching us, thank you for supporting us, thank you so much.